Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు వీడియో ఏంటంటే, అక్కడ పూలు కనిపిస్తున్నాయి కదా అండి, మేము టెంపుల్కి వచ్చాము. ఎందుకంటే కొత్త కారు పూజ చేపించుకోవాలని వచ్చామన్నమాట. సో ఏం కారు తీసుకున్నాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కంప్లీట్గా స్కిప్ చేయకుండా వీడియోనంతా చూసేయండి.
సో మేమైతే ఇప్పుడు ఉప్పల్ టు హబ్సిగూడ మధ్యలో ఉంటుందండి టెంపుల్. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో వచ్చేసినామండి టెంపుల్ దగ్గరికి. ఈ టెంపుల్ మెయిన్ రోడ్ పైనే ఉంటుంది అనమాట. సో చూడండి, శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడికి రాగానే ఇక్కడ బొట్టు పెట్టేసుకొని లోపలికి వెళ్ళడం అనమాట. మనం లోపలికి వెళ్తుండగానే ఇక్కడ జంట నాగుల విగ్రహం ఉంటుందండి. అలాగే ఆ హనుమాన్ టెంపుల్లో లోపల హనుమాన్ ఇట్లా వెలిసిందనమాట ఇక్కడ. సో అంటే పర్టికులర్గా మనము ప్రతిష్టాపించిన విగ్రహం కాదు, ఆ దేవుడు అక్కడ వెలిసిండనమాట. అందుకే ఇక్కడ చాలా ఫేమస్ అంటారు. సో మేము దర్శనం చేసుకున్నాం. అంతా అయిపోయాక మా కారు పూజ స్టార్ట్ చేశారు అయ్యవారు. సో ఇక్కడ టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందండి, అందుకే అంతగా ఏమంటారు కలర్ఫుల్గా కనిపించదనమాట. మెల్లిగా మెల్లిగా అవుతుందంట. ఇక్కడ ఫేసింగ్స్ వచ్చేసి ఈ కంప్లీట్గా డిఫరెంట్ అపోజిట్ ఉంటుందన్నమాట. హనుమాన్ ఫేసింగ్ ఎట్లా అంటే పడమటి ఫేస్ ఉంటుందన్నమాట. నార్మల్గా అన్ని దేవుళ్ళలో తూర్పు ఫేసింగ్ ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం కంప్లీట్ అపోజిట్ పడమర సైడ్ ఉంటుందన్నమాట. నేను అక్కడ అయ్యవారిని అడిగినాను. అడిగితే ఇక్కడ స్వామి వారే వెలిసినారు కాబట్టి ఇక మనం ఆ దేవుడు వెలిసినట్టుగానే ఉంచి టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనేసి చెప్పినారు. సో ఇలా మాకు కారు పూజ కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చిందండి. త్వరగానే చేశారు, బట్ ఎక్కువ వెహికల్స్ కూడా ఏం లేకుండే మేము వెళ్ళినప్పుడు. కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి ఎక్కువ రష్ ఏం లేదు. అంటే వస్తారంట జనాలు, బట్ మేము ఇట్లా నార్మల్గా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, మంగళవారం శనివారం అనేసి, అలా కాకుండా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఈరోజు వెళ్ళినాము. సో నిన్ననే కార్ తీసుకున్నారు, ఈరోజు వెళ్ళినాం అంతే. సో హ్యాపీగా అయిపోయింది పూజ కూడా సక్సెస్ఫుల్గా చేసేసారు, బాగా చేశారు పూజ కూడా. అంటే ఎక్కువ బొట్లు చల్లడం అట్లాంటివి ఏం చేయలేదన్నమాట. అంటే ఎక్కువ కార్ అనేది పాడవకుండా ఉండాలని వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి అలా చేశారు. నార్మల్గా పూజ కోసం అయితే టోకెన్స్ అంటే టోకెన్ లాగా ఇట్లా బుక్ చేసుకోవాలండి. వెహికల్ పూజ కోసం నార్మల్గా మనం వెళ్ళగానే ఇస్తారు కదా, అలా చేసేసుకోవాలన్నమాట. సో ఇలా పూజ కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా తీసేసుకున్నాము, బాగా మొక్కుకున్నాము.
మా వాడినైతే పర్టికులర్గా గట్టిగా పట్టుకొని ఉండాల్సి వచ్చింది, ఎందుకంటే మెయిన్ రోడ్ కదా, వెహికల్స్ అన్నీ ఇలా వస్తాయి కాబట్టి అసలు జాగ్రత్తగా ఉన్నామండి, భయపడుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా కార్ పూజ అయితే అయిపోయిందండి. మీకు ఇక్కడ లోపల విగ్రహం కూడా చూపిస్తాను చూడండి.
సో మా కార్ పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. మేము ఎక్కడికి వచ్చామంటే కార్ పూజ కోసం హనుమాన్ టెంపుల్, ఉప్పల్ టు హబ్సిగూడ మధ్యలో రోడ్ పైన ఒకటి హనుమాన్ టెంపుల్ ఉంటుంది అనమాట. అది చాలా పవర్ఫుల్ అనమాట. సో అక్కడికి వచ్చి కార్ పూజ చేయించుకున్నాము. అసలు ట్విస్ట్ ఏంటంటే ఇది మా కారు కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ కారు. ఏదో అట్లా మీకు ట్విస్ట్ చెప్పాలి, మీరు ఏం ఎగ్జైట్ అవుతారా అనేసి అలా చెప్పాను అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ కారు కొత్తగా తీసుకున్నారనమాట, i20 ఇది చాలా బాగుంది కార్ అయితే. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching, bye.